నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి first month manufacturing, second month registration బండి. Tata Tiago X Z A plus top end. బండికి alloy wheels, two air bags. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్, యాక్సిడెంట్ అయితే ఏం లేదు, టోటల్ ఒరిజినలే ఉంది బండి. ఇంజన్ కూడా మీకు చూపిస్తా, ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినలే ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. జస్ట్ పదిహేడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్ బండి. ఈ బండికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, చూడండి. బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఆటో గేర్ బండి సార్, పదిహేడు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. టైర్లు కూడా దాదాపు అన్నీ సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్, నాలుగుకి నాలుగు. పదిహేడు వేల పదిహేడు వేల నాలుగు వందల పదహారు కిలోమీటర్లు తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది ఆటో గేరు బండి. ఇది దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా సార్. Okay, thank you.